Hello viewers, very good evening. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వ్యూయర్స్ కోసం ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. అది ఏంటంటే, మన లేడీస్ కోసం మన వైజాగ్లో పూర్ణ మార్కెట్ సెంటర్లో, అది కూడా మన పందెం పుల్లల సందు వీధిలోనే ఇందన కట్ పీస్ సెంటర్ అండి. అన్ని రకాల మ్యాచింగ్స్ దొరుకుతాయి మనకి. డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ అండి, చాలా బాగున్నాయి. మన లేడీస్ అయితే ఖచ్చితంగా టెంప్ట్ అయిపోతాము. కట్ వర్క్స్, అలాగే కలంకారీస్, చికంకారీ వర్క్స్, అన్ని అన్ని రకాల డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో. నేనైతే రీసెంట్గా వెళ్ళి పర్చేస్ చేశాను. ఇందులో శారీస్ అలాగే బ్లౌజెసే కాకుండా ఫంక్షన్స్కి బ్యాక్గ్రౌండ్లో మనం ఉపయోగించే క్లాత్స్ కూడా దొరుకుతున్నాయండి చాలా తక్కువ కాస్ట్కే. మీరు కూడా వెళ్ళి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి అన్నీ కూడా. Thank you so much. Good night.